Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా మూడు పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఆ పథకాలు ఏంటి, అలాగే మహిళలకైతే మహాలక్ష్మి పథకం ఉందా లేదా, దానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే వికలాంగుల సోదరులకి నిజంగా ఆరు వేల పదహారు రూపాయలు ఇచ్చి ఆర్థికంగా సాయంగా ఉంటుందా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజున వచ్చేసి అప్డేట్ వచ్చిన ప్రకారంగా తెలుసుకుందాం అండి. మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారు, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున వచ్చేసి పథకాలు ప్రారంభించడం అయితే జరుగుతుంది, వాటి గురించి మనం ఒక్కొక్కటి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎవరైతే ప్రజలైతే ఉన్నారో కొన్ని పథకాలు అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆరు గ్యారంటీ పథకాలు అందరికీ తెలిసిందే కదా. ఆరు గ్యారంటీ పథకాల్లో మహిళల కోసం అయితే మహాలక్ష్మి పథకం కూడా ఉంది. ఇంకా పెన్షన్లదారుల కోసం అయితే చేయూత పథకం ఉంది. రైతుల కోసం అయితే రైతు భరోసా ఉంది, రైతు బీమా ఉంది, మనకి బోనస్ డబ్బులు అయితే ఉన్నాయి కదా. సో దీంతో పాటు ఇంకా ఫ్రీ గ్యాస్ అని, ఫ్రీ బస్సులు అన్నీ పెట్టడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో నిజంగా ఆశ్రయ చేయూత పథకం ద్వారా ఈ నెల ఏ విధంగా డబ్బులు రాబోతుంది వాటి గురించి తెలుసుకుందాం అండి. ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకం ద్వారా మాత్రమే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే క్లారిటీగా రావడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు, వృద్ధులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకో విషయం చెప్పాలంటే మన తెలంగాణలో మహిళల కోసం ఏ విధంగా చేయబోతున్నారు. సో మహిళల కోసం గతం నుంచి ఇచ్చిన హామీలు గుర్తున్నాయి కదా. సో మహాలక్ష్మి పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలు ఎవరైతే ఉంటారో మన తెలంగాణకు చెందిన వాళ్ళైతే ఆ మన ఐడి కార్డులు ఉంటాయి కదా, సో మన తెలంగాణ మాత్రమే ఉండాలండి. సో వీళ్ళకి మాత్రం ఇప్పుడు నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే మహాలక్ష్మి పథకం అయితే ఉందో దానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్క మహిళలకైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు కూడా మహిళలకైతే డబ్బులు అయితే వస్తాయండి.
ఇంకో విషయం, ఇప్పుడు రైతులకైతే రైతు భరోసా ఏమైంది? సో రైతు భరోసా సంబంధించిన మనకైతే రోజుకో వీడియో అయితే అప్డేట్ అయితే వస్తుంది కాబట్టి మనం అయితే చెప్తున్నాం. సో ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో అవి విడుదల చేయడం అయితే జరుగుతుందని తెలిసిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఓకేనా? సో ఇంకా మీరు ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ తెలుసుకోవాలనుకున్నా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం లైక్ చేసేయండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.